Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుదాం. యెహోవా ఇశ్రాయేలులను గూర్చి మోషేకిచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. ఎంతో చక్కటి మాట చేత దేవుడు మనల్ని బలపరుస్తున్నాడండి. ఇక్కడ కీర్తనకారుడైనటువంటి దావీదు గారు, అనగా రాజుగా పరిపాలన చేస్తున్నటువంటి ఈ దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుకు ఈ రీతిగా చెప్తున్నాడు. ఏమనంటే, అయ్యా, ఇశ్రాయేలును గురించి మోషేకు దేవుడు ఏ కట్టడలను అయితే ఇచ్చాడో, ఏ ప్రకారంగా నడుచుకోమన్నాడో, నీవు కూడా ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగా జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల దేవుడు నిన్ను వృద్ధి పొందిస్తున్నాడు. కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము. నీ పక్షానున్న దేవుడు గొప్పవాడు, దిగులు పడవద్దు, జడేవద్దు, నీవు భయపడవద్దని చెప్పి దావీదు గారు తన కుమారుడైన సొలొమోనుకు చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ జరిగినటువంటి వృత్తాంతాన్ని మనం పరిశీలనగా ఆలోచన చేస్తే, మరి దావీదు గారు దేవునికి మందిరాన్ని కట్టాలని చెప్పేసి అతడు అనుకుంటాడు. కానీ దేవుడు అంటాడు, దావీదా, మరి నువ్వు ఎన్నో యుద్ధాలు చేశావు, మరి నీ చేతి ద్వారా అనేక మందిని చంపినప్పుడు రక్తమును ఒలికించావు గనక నీ ద్వారా నేను నా మందిరాన్ని కట్టించుకోను, కానీ నీ కుమారుడైన సొలొమోను ద్వారా మందిరం కట్టబడుతుందని చెప్పినప్పుడు ఈ సొలొమోనికి మొదటిగా తండ్రిగా తన బాధ్యతను నిర్వర్తిస్తూ దేవుడిచ్చినటువంటి మాట చొప్పున, సరే నేను అంతా సమకూర్చాలి నా కుమారుడు కనుకొని దావీదు సమస్తమును సమకూరుస్తాడు. కానీ దేవుని యొక్క మందిరం అనబడుతున్న యెరూషలేములో ఉన్నటువంటి ఆ మందిర విషయంలో మాత్రము దేవుడు దావీదుకు కాకుండా సొలొమోను అనగా తన కుమారుడైన సొలొమోను ద్వారా కట్టించుకుంటానని చెప్తాడు. అప్పుడు ఈ దావీదు ముందుగానే తన కుమారుడికి జాగ్రత్తలు చెప్తున్నాడు. తన కుమారుడికి మరి నీవు దేవుడు నిన్ను ఇలా హెచ్చించాలనుకుంటున్నాడని తనకు తెలుసును గనక తండ్రిగా తన బాధ్యత గనక తన కుమారుడికి ఈ రీతిగా చెప్తున్నాడంట. ఏమనంటే, అయ్యా, మోషే నియమించినటువంటి ఆజ్ఞల ప్రకారమే నీవు నడు, ఆయన నియమించినటువంటి మరి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల చొప్పునే నీవు నడుచుకున్నట్లయితే, జాగ్రత్త పడినట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని ధైర్యపరుస్తున్నాడండి. ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబంలో నీ అన్నవారు, నీ సొంత బిడ్డలనే నీవు ధైర్యపరచలేనటువంటి స్థితిలో ఉన్నావేమో. ఏమి కాదులే, వారి జీవితం వారిది, మాది మాది అనుకోవడం కాదండి. మన బిడ్డల పట్ల మనము బాధ్యత కలిగి ఉండాలి. మన కుమారులు, మన కుమార్తెలు, మన ఇంటిలో ఉన్నటువంటి బిడ్డలను బట్టి మనమే బహు జాగ్రత్త పడాలి. వారు ఏమవుతారో దేవుని యొక్క ప్రవచనాల ద్వారా, దేవుని యొక్క దర్శనాల ద్వారా దేవుడు నీకు బయలుపరిచినప్పుడు అంతటితో ఆగిపోవడం కాదు, కానీ ఇక్కడ దావీదు గారు జాగ్రత్త పడుతున్నట్లుగా, అయ్యా దేవుడు నీకు తోడుగా ఉంటాడయ్యా, నీవు మోషే నియమించిన శాసనాలు మాత్రమే నీవు ముందుకు కొనసాగు, అట్టి రకంగా నీవు నడుచుకోవాలి, నీవు జాగ్రత్తగా మరి నువ్వు ఆ పనిని పూనుకో, జాగ్రత్త పడిన ఎడల దేవుడు నిన్ను వృద్ధి పొందిస్తాడు, దిగులు పడకు, భయపడకు, జడేకని చెప్పి ధైర్యపు మాటలు, అంటే ఒక భయభక్తులతో కూడినటువంటి దైవికమైన జ్ఞానమును సొలొమోనుకి నేర్పిస్తున్నాడు తన తండ్రి. ఉదయకాల సమయంలో నీ బిడ్డలకు నేర్పించగలుగుతున్నావా? దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క శక్తి అంటే ఏమిటో, దేవుని యొక్క మేలుల చేత నింపబడము, ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయడము, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారము నడుచుకోవాలని జాగ్రత్త చెప్పగలుగుతున్నావా? ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ బిడ్డలను వదిలేయడం కాదు, ఏమి కాదులే అనుకోవడం కాదు, కానీ నీ బిడ్డలకు చెప్పవలసిన బాధ్యత నీ మీదే ఉన్నది. తండ్రి తన బాధ్యతను నిర్వర్తిస్తూ దావీదు గారు మరి సొలొమోను అయినటువంటి తన కుమారుడి దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు. అసలు జరిగినటువంటి వృత్తాంతం మనం ఒకసారి చదివితే క్లియర్గా అర్థమవుతుంది. మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉంటే తెరిచినట్లయితే ఇంకా స్పష్టంగా మీకు అర్థమవుతుంది. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం చదువుదాం. తరువాత అతడు తన కుమారుడైన సొలొమోనును పిలిపించి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు ఒక మందిరమును కట్టవలసినదని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. మరియు దావీదు సొలొమోనుతో ఇట్లనెను, నా కుమారుడా, నేను నా దేవుడైన యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరము కట్టించవలనని నా హృదయమందు నిశ్చయం చేసుకుని ఉండగా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు విస్తారముగా రక్తము ఒలికించి గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు. నీవు నీ నా నీవు నా నామమునకు మందిరమును కట్టింపకూడదు. నా సన్నిధిని నీవు విస్తా విస్తారముగా రక్తము నేల మీదకి ఓడ్చితివి. నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా ఉండును. చుట్టూ ఉండి అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానం కలుగజేతును. అందువలన అతనికి సొలొమోను పేరు పెట్టబడును. అతని దినములలో ఇశ్రాయేలులకు సమాధానమును విశ్రాంతియు దయచేయుదును. అతడు నా నామమునకు ఒక మందిరమును కట్టించును. అతడు నాకు కుమారుడై ఉండును, నేను అతనికి తండ్రినై ఉందును. ఇశ్రాయేలు మీద అతని రాజ్య సింహాసనమును నిత్యము స్థిరపరచుదునని తన తండ్రి అయినటువంటి దావీదుతో దేవుడు ప్రత్యక్షమై మాట్లాడి ఉన్నాడట. ఆ తర్వాత మరి తండ్రిగా తన బాధ్యతను అతడు మర్చిపోకుండా తన యొక్క కుమారుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. పదకొండవ వచనంలో, నా కుమారుడా యెహోవా, నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారముగా ఆయనకు మందిరమును కట్టించుదువుగాక. నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రం నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలు మీద నీకు అధికారము దయచేయునుగాక. యెహోవా ఇశ్రాయేలును గూర్చి మోషేకి ఇచ్చిన కట్టడల ప్రకారము ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుమని తన తండ్రి తన కుమారునికి ఎంతో చక్కటి మాటలు తెలియపరుస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీకు తెలియపరచవలసినటువంటి బాధ్యత నీ మీదే ఉన్నది గనుక ఒకవేళ దావీదు అలా చెప్పకుండా ఉన్నట్లయితే సొలొమోను ఎలాగ నడిచేవాడో. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని గురించి, దేవుని యొక్క మాటల గురించి, ఆయన యొక్క సన్నిధిలో ప్రార్థించాలి, ఆయనను ప్రేమించాలనేటువంటి మాటలను నీ ద్వారానే పరిశుద్ధాత్మ దేవుడు నీ బిడ్డలకి నేర్పించాలని ఇష్టపడుతున్నాడు గనక, నీ బిడ్డల భవిష్యత్తులను దేవుడు ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు గనక, ఒక ఘనమైన కార్యములను, ఒక గొప్ప కార్యములను నీ బిడ్డల జీవితాల్లో దేవుడు చేయాలని ఇష్టపడుతున్నాడు గనక ఆయన కృపను పొందుకుందాం. ఆయన కృపను పొందుకోవాలంటే మొదటిగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి, అలాగే మన బిడ్డలకు కూడా అటు దైవికమైన జ్ఞానమును నేర్పించే వారిగా ఉందుముగాక. ఆమెన్. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయ కాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. సొలొమోను మందిరము కట్టాలని నీవు ఆశపడ్డావయ్యా. ఎందుకంటే దావీదు రక్తము ఒలికించాడని నీవు ఇష్టపడలేదయ్యా. తన కుమారుని ఆశీర్వదించిన దేవుడవయ్యా. అయితే దావీదు ప్రవ్వ నా కుమారుడు చూసుకుంటాడులే అనుకోలేదు, కానీ ప్రవ్వ తన బాధ్యతను నిర్వర్తిస్తూ తన బిడ్డకు తండ్రి ఏ రీతిగా నడుచుకోవాలో దైవికమైన జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడయ్యా. ఈ ఉదయకాల సమయంలో మా బిడ్డలకు కూడా ప్రవ్వా నీ నామ ఘనత కొరకు అయ్యా నీవు గొప్ప కార్యములు వారి పట్ల జరిగించాలని ఇష్టపడుతున్నావు గనక అయ్యా వారిని విడిచిపెట్టకుండా ఇటు రీతిగా నీవు నడుచుకోవాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించుకోవాలి, ఆయన గొప్ప దేవుడు అని చెప్పి మేమందరం కూడా మా బిడ్డలకు చెప్పాలి గనక నీ కృపచేత తండ్రి వీడియో చూస్తున్నటువంటి నీ బిడ్డలందరి పక్షముగా నీవు తోడుగా ఉంటూ వారి బిడ్డలను తండ్రి దైవికమైన భక్తిలో పెంచులాగన నీవే దైవికమైన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహింపచేయండి అయ్యా. నీ కృపచేత బలపరుస్తూ అన్ని విషయాలు మీరు సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. అందరికీ హృదయపూర్వక వందనాలు.